జై గోవిందా. దిలీపుడు వృద్ధుడయ్యాడు. రఘుమహారాజుకి పట్టాభిషేకం చేసి రాజ్యభారాన్ని అంతా కూడా అప్పగించేసి తను సుదక్షిణ సమేతంగా వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. రఘుమహారాజు చాలా చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ అన్ని దేశాల నుంచి రాజ్యాల నుంచి సంపదను మొత్తాన్ని గెలుచుకున్నాడు. విశ్వజిత్ యాగాన్ని కూడా సంకల్పించుకున్నాడు. ఆ యాగంలో ధనాన్నంతా కూడా పేదలకి, బ్రాహ్మణులకి, వృద్ధులకి దానంగా ఇచ్చి తన బొక్కసంలో అంటే కోశాగారంలో ఉన్న ధనాన్నంతా కూడా ఖాళీ చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా పరతంత మహర్షి ఆశ్రమంలో తన శిష్యులకి వేదము, బ్రహ్మజ్ఞానము, సాంఖ్యయోగము, సకల శాస్త్రాలను, ఉపనిషత్తుల్ని విద్యా బుద్ధులకి నేర్పిస్తూ లౌకికము అలౌకికమైన విద్యలన్నింటినీ కూడా నేర్పిస్తూ ఉన్నారు పరతంతు మహర్షి. అతని వద్దకి కౌస్తుడు అనే ఒక బ్రాహ్మణ మునికుమారుడు విద్యాభ్యాసాన్ని చక్కగా అభ్యసిస్తూ ఉన్నాడు. కౌస్తుడి యొక్క విద్యాభ్యాసం కూడా చాలా బాగా జరుగుతూ ఉంది. అతని విద్యాభ్యాసం మొత్తం పూర్తి చేసుకొని పరతంతు మహర్షి వద్దకు వచ్చి, మహర్షి, నా విద్యాభ్యాసం మొత్తం పూర్తి అయింది, మీకు గురుదక్షిణగా నేను ఏమి సమర్పించుకోవాలి అని అడుగుతాడు. అప్పుడు పరతంతు మహర్షి ఇలా అంటారు, నాయనా, నీ శ్రద్ధాభక్తులతో చాలా చక్కగా విద్యనంతా కూడా అభ్యసించుకున్నావు, నాకేం గురుదక్షిణ అనేది అవసరం లేదు అని చెప్తారు. కానీ కౌస్తుడు పదే పదే మీకు ఏది గురుదక్షిణగా సమర్పించుకోవాలి చెప్పండి గురువుగారు, సెలవీయండి అని పదే పదే విసిగిస్తూ ఉంటాడు. దానికి మహర్షి కోపించి కొన్ని కోట్ల బంగారు నాణ్యాల్ని గురుదక్షిణగా సమర్పించు అని అంటారు. అయితే గురువుగారు ఎన్ని కోట్ల బంగారు నాణాలని కౌస్తుడికి గురుదక్షిణగా అడిగారు అనేది మనం మరి తర్వాత కలుసుకున్నప్పుడు తెలుసుకుందామా? జై గోవిందా.